బాబా మా అన్వర్ బాయ్కి చాలా హుషారు వస్తుంది అనగానే.
అయితే ఇదేందన్నా సొంత బ్రాండ్ పేరుతో సరికొత్త మాయ. ఓ అమ్మ, మెడ్ ప్లస్ మెగా మోసం.
మా మేడి
మెడ్ ప్లస్ వాళ్ళది అధిక ధరలకు విక్రయిస్తున్న టాబ్లెట్స్, మందులపై ఇష్ట రీతిన ఎంఆర్పి రేట్స్ 88 రూపాయలకు వచ్చే సీతా ఓడి 50 mg అంటే దానికి టాబ్లెట్స్కి సంబంధించింది మెడిసిన్ 378 50 పైసలకు విక్రయం.
50 mg రూపాయలు.
50 నుంచి 80% డిస్కౌంట్ అంటూ దగా కంప్లైంట్ చేయడంతో 96 నుంచి 30 పైసలకు తగ్గించిన మెడ్ప్లస్ హెల్త్ సర్వీస్ లిమిటెడ్. అప్పటికే లక్షలాది మందిని దోచుకున్న మెడ్ప్లస్ పట్టించుకొని వదిలేసిన డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్. డ్రగ్ కంట్రోల్లోనికి ఎన్ని పైసలు ఇచ్చిండో ఈడు.
మరి ఆ పైసలు కూడా రిటర్న్ అయ్యాను, ఎందుకంటే మీ దగ్గర లిస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఫోన్ నెంబర్ ఉంటుంది వీళ్ళ దగ్గర, అది అప్డేట్ ఉన్నది.
మరి ఉంటుంది వీళ్ళ ద్వారా ప్రతి ఒక్కటి అప్డేట్ ఉంటుంది. ఎవడు వచ్చిండు, ఏ నెంబర్ మీద ఏ డ్రగ్ ఏ తీసుకుండు, ఏ మెడిసిన్ తీసుకుండు.
ఇగో భయ్యా అన్వర్ భయ్యా, గిది గిది మెడి రేటు ఫిర్యాదు ముందు మెడిప్లస్ సంస్థ విక్రయించిన సీతా మెఫ్ ఎంత రేటు చూడు, ఎంత దుర్మా
ఫిర్యాదు ముందు మెడ్ప్లస్ సంస్థ విధించిన ఇదిగోంది, ఇగో బ్యాచ్ నంబర్ ఇది, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు జనవరి 2023, ఎక్స్పైరీ డేటు డిసెంబర్ 2024, ఎంఆర్పి ధర 378 రూపాయల 50 పైసలు పర్ 10 టాబ్లెట్స్.
378.
షీట్ల అసలు రేటు 88 రూపాయలు.
దాని రేటు అసలు రేటు 88 80 ఎంత
ఈడు 378 రూపాయలు అమ్ముకుంటే 300 రూపాయలు మింగిండే ఆ మంది.
అది
300 రూపాయలు ఒక్క షీట్ మీద మింగిండి అంటే మెడ్ప్లస్ షాపులు ఏడేడు ఉన్నాయో దుకాన్లు మందులకు సంబంధించినవి. మరి నా ఈ డ్రగ్కు సంబంధించినటువంటి అధికారులు ఉంటారుగా, మరి వీళ్ళు ఏం బిక్తుర్రో ఏడవనుకుర్రో, వీళ్ళు ఇచ్చేటువంటి పైసలు తీసుకుంటా వీళ్ళు దావుకుంటా గింత మోసమా అవా? అరే నీ అమ్మ ప్రజలని మోసం చేస్తుంటే మీరేం చేస్తారు జీతాలు తీసుకొని?
అది బాధ కోసం వచ్చే రోగం వచ్చిందనే పేషెంట్లు వస్తే వాళ్ళ దగ్గర దోసుకోవడం ఏంది ఇది?
రోగాల బారిన పడ్డోళ్ళ మంది ఉసురు మొత్తం మీకు తలిగి మీకు వస్తారా రోగాలు. ఇగో దగ్గు సర్ది జ్వరం వచ్చిందంటే చాలు టకీమని దగ్గరలో ఉన్న మెడ్ ప్లస్ ఫార్మసీకి వెళ్ళి మందులు తెచ్చుకుంటారు. పెద్ద కంపెనీలుగా పేరు పొందిన పలానా మెడికల్ షాప్కు వెళ్తే వ్యాధి చెబితే మందులు ఇచ్చేస్తారనే నమ్మకంతో అంతా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు. అయితే ఆ దుకాణంలో ఏ మందు ఇచ్చారు, దానిపై ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనే చూసే ఓపిక కూడా చాలా మందికి ఉండదు. గుడ్డిగా వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చి వేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇదే అదునుగా తీసుకొని మెడ్ ప్లస్ డ్రగ్ను ఇష్ట రీతిని అమ్ముతున్నారు. మెడ్ ప్లస్ దందా చేసే కంపెనీలన్నీ ఓ మాఫియాగా ఏర్పడి పేదోడి జేబులకు చిల్లులు పెడుతున్నది.
మళ్ళీ
చిల్లులు పెట్టి ఆ చిల్లులకే వాళ్ళు పోసేది రావుర్రి.
ఆ కంపెనీ పేరు కూడా ఓ మెడిప్లస్ ఇక్కడ ఉంది క్లియర్గా మెడిప్లస్
దొంగల కొడుకులు డ్రగ్కు సంబంధించింది.
నల్లదని.
అన్నా.